నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, వంకాయ మొక్కలు బెండ మొక్కలకి తెల్ల మిల్లి బాక్స్ పట్టిందండి. అలాగే వంకాయ మొక్కలు ఆకులు తెల్లగా మచ్చలు మచ్చలుగా అయిపోయి అడుగున ఏదో చిన్న పురుగులాగా ఉందండి. అది పేను బంకలాగా ఉంది. అది పోవాలంటే ఈరోజు స్ప్రే చేస్తానండి. ఏం స్ప్రే చేస్తానంటే ఇది అన్నం ఊరబెట్టిన వాటర్ అండి. 2 డబ్బాల్లో అన్నం మిగిలిపోద్ది కదండి, అది ఒక డబ్బాలు వేసి మనం ముప్పావు వాటర్ పోసుకొని ఒక వారం 10 రోజులు అలా ఉంచుకోవాలండి. ఉంచుకుంటే మనకి బాగా పులుస్తుంది. ఈ స్మెల్కి తెల్ల మిల్లి బాక్స్ బాగా పనిచేస్తుందండి, పోతుంది. అందులో ఇది కలుపుతానండి, పసుపు, వంట సోడా, అలాగే ఇంగువ. ఈ కలిపి వస్తుంది, పురుగు చచ్చిపోద్దండి వంకాయ మొక్క దగ్గర ఉన్నది సోడాకి. ఇది మాత్రం ఫంగస్ గట్రా రాకుండా పనిచేస్తుంది. ఏంటి పసుపు, ఇంగువ కూడా పురుగు పారిపోద్దండి. ఇవన్నిటికీ మంచిదండి. మిల్లి బాక్స్కి పురుగు పట్టడానికి అన్నిటికీ మంచిది. ఇవన్నీ వేసి ఇప్పుడు స్ప్రే చేస్తానండి. ఇది ఫస్ట్ ఇలాగా వాటరు అన్నం అండి అడుగున ఊరబెట్టాను చూడండి. ఇది ముందు ఒకసారి కలుపుకోవాలి. వారం రోజులు అయిందండి. కొంచెం గుప్పుడు అన్నం మిగిలిన ఒక డబ్బాలో ఇలాగ ఊరబెట్టేస్తాను. నైట్ మిగిలింది అనుకోండి కొంచెం అన్నం ఓ డబ్బాలో వేసాడు. అలా ఒకే రోజు వేయక్కర్లేదు, ఎప్పుడు మిగిలితే అప్పుడు వేస్తూ ఉంటే మనకి ఇలాగ ఊరుతుంది అన్నమాట. చాలా బాగా పనిచేస్తుందండి తెల్ల మిల్లి బాక్స్, పోతుంది ఈ వాటర్కి, అన్నం ఊరబెట్టిన వాటర్కి. ఈ అన్నం కూడా మొక్క మొదల్లో మట్టి తీసి కప్పేస్తే ఇది కూడా బాగా పనిచేస్తుంది, మొక్కకి బాగా క్రాప్ రావడానికి పనిచేస్తుందండి. ఇది కూడా పడేయక్కర్లేదు అన్నం. మొక్క దగ్గర మట్టి తీసి కప్పేస్తండి దూరంగా, కొంచెం మొక్క దూరంగా. మొక్కకి చాలా బలం అన్నం. దీంట్లో వేస్తాను చూడండి. లాస్ట్లో ఇది కూడా మట్టి మొక్కకి కప్పేటప్పుడు చూపిస్తాను. 2 డబ్బాలు ఊరబెట్టుకున్నానండి అన్నం. మనం కొంచెం మెత్తబడిపోయిన అన్నం ఇలాగా వాటర్లో వేస్తే మొక్కలకి పనిచేస్తుందండి. కొంచెం మెత్తబడిపోయిందని పడేయకూడదు, మొక్కలకి పనిచేస్తుంది ఇది. ఇలాగ వాటర్ వేసి ఊరబెడితే మనం మొక్కలు స్ప్రే చేసుకోవచ్చు. తెల్లమిల్లి బాక్స్ మాత్రం బాగా పనిచేస్తుందండి. ఇది కొట్టగానే పోతుంది స్ప్రే చేయగానే.
వాటర్ దిగాలి కదా, లేట్ అవుతుంది. ఇంత వడకట్టుకుంటా అండి మన స్ప్రేకి అడ్డుకోదన్నమాట. ఏదన్నా నలకొన్నా కానీ ఇక్కడ వేసేసుకోవాలి. మళ్ళీ పుల్లటి మజ్జిగలాగే పనిచేస్తుందండి ఇది కూడాను మొక్కలకి. పుల్లటి మజ్జిగ ఊరబెట్టి అలాగే మనం స్ప్రే చేస్తాం కదా, అలాగే ఇది కూడా పనిచేస్తుంది. అన్నం ఊరబెట్టింది వాటరు చాలండి, దిగుతలేదు. ఇది మొక్కకి వేసేసుకోవచ్చు లాస్ట్లో. ఇప్పుడండి కొంచెం వాటర్ పట్టండి దీంట్లో. పలసగా ఉంటే అక్కర్లేదు, చిక్కగా ఉంటే మాత్రం కొంచెం వాటర్ కలుపుకోవాలి. ఈ పసుపు ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇది వంట సోడా అండి. ఇది ఎక్కువ వేయకూడదండి, ఒక అర స్పూన్ చాలు. ఇంగు అండి, ఇది ఇంగు ఒక స్పూన్ వేస్తున్నాను. ఈ స్మెల్ కూడా నచ్చదండి, పురుగ్గట్ట పోతుంది. ఈ మూడు వేసి స్ప్రే చేయాలండి అన్నం ఊరబెట్టిన వాటర్లో. ఇప్పుడు చేత్తో ఇలా కలుపుకోవాలండి. గడ్డల్లా ఉంటుంది కదా, ఇంగువ అది గడ్డ కట్టేస్తుంది కదా, సోడా అది కలవాలంటే ఇలా చేత్తో కలుపుకోవాలి.
ఇప్పుడు స్ప్రేలో పోతాను చూడండి. వాటర్ కలపక్కర్లేదులేండి, పలసగా ఉంది. ఇదిగోండి ఎలాగుంది. వంకాయ మొక్కలకి ఆకు అడుగున చిన్న పేన్లా పడుతుందండి, అది పోతుంది ఇలాంటి వాటర్ స్ప్రే చేయడం వల్ల. అన్నం ఊరబెట్టిన వాటరు. బెండ మొక్కలకి మాత్రం తెల్ల మిల్లి బాక్స్ పట్టింది, అది కూడా పోతుంది. మనం కొద్దిగా ఉన్నప్పుడే ఇలాంటి స్ప్రే చేయాలండి. మళ్ళీ ఎక్కువైనాయి అంటే మొక్కలన్నిటికీ అయిపోతాయి. మొక్కలన్నిటికీ వచ్చేసిందంటే అది పోగొట్టడం కష్టం అండి. తక్కువ ఉన్నప్పుడే ఏదో ఒకటి స్ప్రే చేసుకోవాలి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి ఈ వంకాయ మొక్కలు, పాత వంకాయ మొక్కలకి బాగా ఇలా పట్టేసిందండి, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి తెల్లగా ఆకు తెల్లబడిపోయి ఇలాగ పేన్లా పట్టేసింది. అలాంటిది పోతుందన్నమాట ఈ స్ప్రే చేయడం వల్ల. చూసారు కదా, ఇదండి అన్ని మొక్కలు. ఇదిగోండి ఆకులు అన్నీ అలాగే ఉన్నాయి. ఇలా కొంచెం కొంచెం ఉన్నప్పుడే మనం స్ప్రే చేసుకోవాలి. పెద్ద ఆకు చూపిస్తాను ఉండండి, బాగా కనిపిస్తుంది. ఇదిగోండి ఈ తెల్ల మచ్చ వచ్చిందా, వచ్చి వెనకాల ఇదిగోండి పేన్లాగా పట్టేసింది. ఇదిగోండి ఇలాంటిది పోతుంది అన్నమాట ఇలాంటి వాటర్ స్ప్రే చేయడం వల్ల. కొట్టేటప్పుడు కూడా పైన కొట్టాలి, అడుగున ఆకు అడుగును కూడా కొట్టాలండి, స్ప్రే చేయాలి. బాగా పనిచేస్తుందండి ఇది. మూడు కలిపి అన్నం ఊరబెట్టిన వాటర్లో కొడితే, స్ప్రే చేస్తే ఇలాగా తిప్పి కొట్టాలండి ఆకులు. ఇలాగ ఆకు ఆకు తిప్పి తిప్పి కొట్టుకుంటండి మనకి మళ్ళీ రాదన్నమాట, చచ్చిపోతుంది పేను. పేను బంక పువ్వు ఉన్నప్పుడే పట్టేస్తుందండి, కాయ రాకుండా. మనం ఇలాంటప్పుడే జాగ్రత్త తీసుకోవాలి. ఎక్కువ ఉందనుకోండి ఇలా ఇనిపి పడేయాలండి, ఉంచకూడదు ఆకు. మళ్ళీ ఉన్న ఆకులకి వచ్చేస్తుంది. తిప్పి తిప్పి కొట్టాలండి ఆకు.
ఎక్కువ ఉందనుకోండి ఆకు ఇనిపి పడేస్తేనే మంచిది. దూరంగా పడేస్తాను, ఇవి ఇక్కడ ఉంచనండి, అందాక ఇనిపి పడేస్తున్నాను. దూరంగా పడేయాలి. ఇలా మొక్క మొదల నుండి కొట్టాలండి. ఇంగువ కూడా బాగా కాస్తాయండి కాయలు. ఇంగువ స్ప్రే చేయడం మొదలు పోయడం వల్ల ఇదిగోండి పెద్ద ఆకు పట్టేసింది చూసారా. ఇలాంటివన్నీ పోతాయి అన్నమాట. ఈ వాటర్ చాలా బాగా పనిచేస్తుందండి. ఇది ఒక రకం పేను బంక అని అనుకోవాలి. నల్ల పేను బంక, తెల్ల పేను బంక ఉంటుంది. ఇది కూడాను ఇదిగో చూసారా ఎగిరిపోతున్నాయి ఈ వాసనకి పురుగు. ఇలాగ ఆకులు తిప్పి తిప్పి కొట్టాలండి. ఈ మూడు చెట్లు పాత చెట్లకు బాగా పట్టేసిందండి. ఇవన్నీ తీసి దూరంగా పడేస్తాను. ఆకంతా చూసారా కాయలు ఉన్నాయి, ఇప్పుడే కాయలు దిగుతున్నాయి. అప్పుడే పెయిన్ బంక్ ఇలాంటప్పుడే పట్టేస్తుంది. ఎన్ని కాయలు చూడండి, ఇప్పుడే కాయలు వస్తున్నాయి. ఆకులన్నిటికీ పట్టేసిందండి. కొత్త మొక్కలకి లేదు కానీ పాత మొక్కలకి పట్టేసింది బాగా. ఈ మూడు మొక్కలకి బాగా పట్టేసిందండి. ఇవ్వండి కాయలు ఉన్నాయి. ఇలాంటప్పుడే కాయలు కాయకుండా చేస్తాయి ఇలాంటి పురుగు. ఇవ్వండి కాయలు.
ఆకులు కూడా మనం కొద్దిగా ఎక్కువ ఉందనుకోండి తీసి పడేయాలి ఆకు. లేని ఆకులు కూడా అలా వచ్చేస్తుంది అన్నమాట. ఇలాగ చెట్టు అంతా మొదల నుండి నానిలా కొట్టుకోవాలండి, అప్పుడు మళ్ళీ రాదు. ఇది ఒక జబ్బండి వంకాయ మొక్కలకి. క్రాప్ వచ్చేటప్పుడే ఇలా వస్తుంది. చూడండి ఎన్ని ఆకులు పట్టేసిందో. ఇవన్నీ తీసండి, దూరంగా గోడ అవతల పడేయాలండి, ఇక్కడ ఉంచకూడదు. ఉంచడం వల్ల ఉన్న ఆకులు పట్టేస్తుంది. మళ్ళీ కొద్దిగా ఉన్నప్పుడు ఇలాగా స్ప్రే చేసుకోవాలండి వాటరు. చూడండి బెండ మొక్కలకి ఇలాగ తెల్ల మిల్లి బాక్స్ పట్టింది, ఇది కూడా పోతుందండి ఈ వాటర్కి. ఇదిగోండి ఇదిగోండి ఇంకా ఉదయం అంతా నలిపేసాను. ఇదిగోండి ఇవి ఉంటే మనకి కాయలు రావండి. కరెక్ట్గా కాయ పువ్వు వచ్చేటప్పుడే ఇలాంటివి పడతాయండి తెల్ల మిల్లి బాక్స్ బెండ మొక్కలకి. ఇలాంటివి కొట్టడం వల్ల మనకి తెల్ల మిల్లి బాక్స్ పట్టదు బెండ మొక్కలకి. వంకాయ మొక్కలకి కొట్టుకోవాలి, టమాటాకి. ఇప్పుడు క్రాప్ వచ్చే టైం కదండి, ఇలాంటప్పుడే వస్తుంది తెల్ల మిల్లి బాక్స్. కరెక్ట్గా కాయలు వచ్చే దగ్గరే పట్టేస్తుందండి. ఇలాగా చెట్టు అంతా తడిసిలా కొట్టుకోవాలండి, స్ప్రే చేయాలి. ఇదిగోండి ఇక్కడ అలాగే మొన్న బాగా పట్టేసింది, సుత్త ఎనిపేసాను. తెల్ల మిల్లి బాక్స్ అస్సలు ఉంచకూడదండి, చెట్టు అంతా థ్రెడ్ అయిపోద్ది మొత్తం. ఎప్పటికప్పుడు చూసుకోవాలి. కాయ వచ్చే టైంలోనే ఇలాంటివి పట్టేస్తాయి బెండ మొక్కలకి. ఈ వాటర్ మాత్రం బాగా పనిచేస్తుందండి. అన్నం మిగిలితే కనుక పడేయకండి, ఇలాగా బాటిల్లో వేసి కొంచెం వాటర్ వేసి ఊరబెట్టుకుంటే వారం రోజులకి బాగా ఊరిపోయండి, పుల్లటి వాసన వస్తుంది. అది వడకట్టుకుని ఇలాగ ఇంగువ, పసుపు, సోడా కలిపి ఇలా స్ప్రే చేతండి. వంకాయ ముక్కలు కానీ, టమాటా ముక్కలు కానీ, బెండ మొక్కలు అన్నిటికీ, చిక్కుడు అన్ని పేను బంక అంతా పోతుందండి. అన్ని రకాల పేను బంకకి ఇది బాగా పనిచేస్తుంది. నేను ఎప్పుడు అన్నం మిగిలిన పడేయనండి, ఇలాగే ఊరబెట్టి మొక్కలు స్ప్రే చేస్తాను.
వర్షాలు లేనప్పుడు వర్షం 2 రోజులు గ్యాప్ ఇచ్చాక ఇలా కొట్టాలండి. వర్షం కొట్టిన వెంటనే వర్షం వస్తే వేస్ట్ అండి. ఈ 2 రోజులు వర్షం పడలేదు, అందుకని ఇవాళ కొడుతున్నాను, స్ప్రే చేస్తున్నాను. ఇవన్నీ పాత బెండ మొక్కలండి, అయినా బాగా వస్తున్నాయి చూసారా, ఎండాకాలం వేసినవి. ఇప్పుడు కొత్త వంకాయ మొక్కలకే కొడుతున్నాను చూడండి, స్ప్రే చేస్తున్నాను. మళ్ళీ అక్కడ నుండి వంకాయ మొక్కలు కూడా వచ్చేస్తుంది, అందుకని దాని నుండి దీన్ని దాటకుండా ముందే కొట్టేసుకుంటే మనకి రాదన్నమాట. స్ప్రే చేసుకుంటే. కొత్త వంకాయ మొక్కలండి, ఇప్పుడు పువ్వు మీద ఉంది. అలాంటి పేనుబంక పెట్టింది అనుకోండి కాయలు రావు, క్రాప్ ఆగిపోద్ది. పువ్వు పిండి ఉన్నప్పుడు ఇలాగ స్ప్రే చేసుకుంటండి. వీటికి లేవు కానీ ఆ 3 వంకాయ మొక్కలు బాగా పెట్టేసిందండి. రాకుండా ముందే కొట్టేసుకున్నాం అనుకోండి, స్ప్రే చేసుకున్నాం అనుకోండి, మనకి మళ్ళీ పేను బంక పట్టదు అన్నమాట. ఈ స్మెల్కి పారిపోతాయండి పురుగు గట్టున్నా. చూసారు కదండి ఈరోజు వీడియో. వంకాయ మొక్కలు బెండ మొక్కలకి తేనె బంక పట్టింది, అలాగే తెల్ల మిల్లి బాక్స్ పట్టింది. ఇలాంటి అన్నం ఊరబెట్టిన వాటర్లో ఇలా ఈ మూడు కలిపి స్ప్రే చేస్తే మనకి పోతుందండి. నేను ఎలాగ చేసుకుంటున్నాను కదా అని మొక్కలు పట్టేసింది బాగా, వంకాయ మొక్కలకి స్ప్రే చేస్తున్నాను కదా అని మీకు కూడా చూపిస్తే మంచిది కదా అని ఈరోజు వీడియో చేశానండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే లైక్ చేయడం మర్చిపోతున్నారు చూసిన వాళ్ళు, లైక్ చేయండి ఫ్రెండ్స్.
Thank you.